నమస్కారం ఫ్రెండ్స్, నా పేరు కొమ్మ శివగంగేశ్వరరావు. నేను ఆటోమొబైల్ ఇంజనీర్ని. I work in Escorts Limited ఒక 34 ఇయర్స్ చేసి retired general manager, marketing head అనమాట. 2014 వరకు నా హెల్త్ ఒక 11 మెడిసిన్స్ తీసుకునేవాడిని. తర్వాత ఒక డాక్టర్ గారి బుక్ ఒకటి చదివి ఇంప్రూవ్ చేసుకున్నాను. లాస్ట్ 10 ఇయర్స్లో I do lot of research అనమాట. I spend time in sharing my knowledge to people free of cost అనమాట. చాలామందికి హెల్ప్ అయ్యిందనమాట. మనం హెల్త్ స్కోర్ ఎలా చూసుకోవాలి, అది ఏం blood test చేయకుండా ఎలా చూడాలి, మనకేంటంటే బేసిక్ ఒక 10 పాయింట్స్ నేను క్రియేట్ చేశాను. ఇది ఒక 30 వెల్నెస్ సీక్రెట్స్ అని పెట్టాను అనమాట. అంటే 30 సీక్రెట్స్ మీరు తెలుసుకుంటే మీరు హెల్తీగా ఉంటారు. 30లో ఏంటి, ఫస్ట్ 10 వచ్చేసి మనం ఎక్కడున్నాం, మన హెల్త్ ఎలా ఉంది అనేది తెలుసుకోవాలి. ఎవరిని అడిగా మనకి ఏం చెప్తారా, కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నాం, కొంచెం పట్టు ఉంది అంటారు. కానీ మనకు ఒక ఫార్మెట్ పెట్టారు అనమాట. అదేంటి చూద్దాం. మన వెయిట్ వేస్టేజ్ ఎలా ఉంది. వెయిట్ వచ్చేసి మన హైట్ ప్రకారం ఉండాలి. ఒక 5 ఫీట్ ఉన్నాడు అనుకోండి, ఒక 55 ఉంటే మంచిది. 5'6" ఉన్నారు అనుకోండి, 60 65 మంచిది. ఈవెన్ 6 ఫీట్ ఉన్నా కూడా ఒక 75 to 80 అంతలోపు ఉంటే బెస్ట్ అనమాట. వేస్ట్ సైజ్ ఎంత ఉండాలి, హాఫ్ ఆఫ్ హైట్ ఇన్ ఇంచెస్. 5 అడుగులు ఉంటే 60 ఇంచులు, అంటే 30 ఇంచులు వేస్ట్ సైజ్ ఉండాలి. 5 అడుగులు ఉన్న ఒక 40 ఇంచులు ఉందంటే ఏంటి, పెద్ద పొట్ట ఉంది, అంతా ఫ్యాట్ ఉన్నట్టు అనమాట. అది వెయిట్ వేస్ట్ సైజ్ ఒక పాయింట్. రెండోది ఏంది, బ్లడ్ ప్రెషర్ ఎంత ఉంది మీది. ఐడియల్ బ్లడ్ ప్రెషర్ అంటే 90/60 to 120/80 ఉండాలి. ఈ లోపల ఉంటే మంచిదన్నమాట. అది చేసుకోండి. థర్డ్ ఏంటి, ఏదైనా మెడిసిన్స్ వేసుకున్నారు మీరు, దేనికైనా థైరాయిడ్ కర్రీ ఆ మెడిసిన్స్ వేసుకున్నారంటే అది మైనస్ పాయింట్ కింద అనమాట. ఆ 3 పాయింట్ ఇది అయిపోయినాయి. ఇంకా మిగతా 7 ఏంటి, మనం ఏం చూసుకోవాలి, బేసిక్గా మన లంగ్ కెపాసిటీ ఎలా ఉంది, ఎలా చూసుకుంటాం లంగ్ కెపాసిటీ. సింపుల్ 2-3 సార్లు బ్రెత్ తీసుకోండి, బాగా గాలి పీల్చుకోండి. ఒక 90 సెకండ్స్ కనుక మనం గాలిని మనం బంధించి ఉండగలిగితే, వదలకుండా ఉండగలిగితే మన లంగ్ కెపాసిటీ మంచిగా ఉన్నట్టు అనమాట. ప్రాక్టీస్ చేయండి, అంటే ఒకేసారి ట్రై చేయమాకండి, కుదరకపోతే ఆగండి. తర్వాత నెక్స్ట్ ఏం చేసుకోవాలి, మన హార్ట్ హెల్త్ ఎలా ఉంది, హార్ట్ హెల్త్ ఎలా చెక్ చేసుకుంటాం. హార్ట్ హెల్త్ ఇప్పుడు ఒక 3 అంతస్తుల బిల్డింగ్ అంటే ఎన్ని స్టెప్పులు ఉంటాయి, ఒక్కొక్క అంతస్తుకి 20 స్టెప్పులు ఉంటాయి. 60 మెట్లు 60 సెకండ్లు ఎక్కగలిగితే మీకు మంచి హార్ట్ హెల్త్ ఉన్నట్టు. అంటే స్టామినా, బేసికలీ హార్ట్ హెల్త్ అంటే స్టామినా. మనం జాగింగ్ చేస్తాం అనుకోండి, కొంచెం అలసిపోతాం. ఈ మనకి ఎప్పుడైతే మంచి హార్ట్ హెల్త్ ఉంటుందో మనకి స్టామినా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏం చేసుకోవాలి, ఫ్లెక్సిబిలిటీ. ఇప్పుడు మనం నిలబడేసి స్ట్రైట్ చేతులు పైకి ఎత్తేసి మన బొట్టనవేలు పట్టుకోవాలి, అట్లా మోకాళ్ళు వంగకుండా. ఇప్పుడు మనం జనరల్గా మన కాళ్ళే కనపడ పట్టు ఉంటాం వాళ్ళు చాలామందికి. ఇది ఒక ఫ్లెక్సిబిలిటీ చెక్ చేసుకోండి. తర్వాత ఇంకోటి ఎనర్జీ లెవెల్స్. మీ ఎనర్జీ మీకే తెలుసు. జనరల్గా చాలామంది నడమన్నారనుకోండి, పెళ్లి నడకని వస్తుంటారు, హడావుడికి పోలేరు. ఆ ఎనర్జీ లెవెల్స్ మీలో ఉందో అది మీరే డిసైడ్ అవ్వగలరు మీ ఎనర్జీ ఎంత ఉందనేది. ఇంకేంది మెంటల్ పీస్. మెంటల్ పీస్ ఎలా ఉందని చెక్ చేయడానికి ఒక సింపుల్గా ఒక కాలం మీద నిలబడతాం, ఒక 90 సెకండ్స్ ఉండగలరు.
అది ఒక బేసిక్ పాయింటే కానీ ఇదేదో సైంటిఫిక్ ఏం కాదు. నెక్స్ట్ వచ్చి రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి మీకు, స్పెషల్లీ మీ ఫ్యామిలీతోటి, మీ వైఫ్తో కానీ, హస్బెండ్తో కానీ, పిల్లలతో కానీ, చుట్టుపక్కలతో, పక్కోళ్ళతో. ఏమంటే మనకి రిలేషన్షిప్ బాగోతే మనం స్ట్రెస్లో ఉంటాం. ఇప్పుడు మన పక్కోళ్ళతో తగాదాలు అవుతున్నాయి అనుకోండి, బయటకు వెళ్ళగానే వాడితో మనకి ఇది అవుతుంది. రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి? Social connect. Social connect అంటే ఏంటి? మనకు ముక్కు మొహం తెలియనట్టు కూడా మనం హెల్ప్ చేయటం అనమాట. మనందరం మనవాళ్ళకి చేస్తాం, అది సోషల్ కనెక్ట్. ఎప్పుడైతే ఎవరైతే మంచిగా సోషల్ కనెక్ట్ ఉంటుందో వాళ్ళకి లాంజివిటీ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏంటి? ఇమ్యూనిటీ. ఇమ్యూనిటీ అంటే ఏంటి? మనందరం ఏమనుకుంటాం చెప్పండి? ఇమ్యూనిటీ అంటే ఏదైనా ఊరు వెళ్ళాం, అక్కడ నీళ్ళు తాగాం, దగ్గు జలుబు, లేదా ట్రావెలింగ్ చేసాం. చాలామందికి ఈ సంవత్సరంలో 4-5 సార్లు, 5-6 సార్లు సిక్ అవుతుంటారు అనమాట. అంటే ఇమ్యూనిటీ లేనట్టు అనమాట. ఇంకొక సింపుల్ టెస్ట్ మీకు చెప్తా, ఇమ్యూనిటీ ఉందా లేదా ఎలా చెప్పుకోవచ్చు. మనం వానలో తడిసినా కూడా, ఒక 1 అవర్ వానలో తడిసినా కూడా ఆ సాయంత్రం కానీ నెక్స్ట్ రోజు కానీ మనకు జలుబు దగ్గు రావట్లేదు అనుకోండి, అంటే you are immune. ఒకప్పుడు నేను 2014కి ముందు ఒకరోజు స్విమ్మింగ్కి వెళ్తే 3 రోజులు చీదటం, ముక్కులో గారటం, అంత జలుబు దగ్గు ఉండేది, ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి వచ్చేది. గత 10 ఏళ్ల నుండి వాన వస్తే వానలోనే తిరుగుతాను, nothing happens to me. Immunity ఇలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఈ 10 టెస్టులు 10 మీరే చేసుకోవచ్చు పర్సనల్గా, ఎక్కడున్నారో మీరే తెలుసుకోండి. 10లో చాలామంది నేను అబ్జర్వ్ చేస్తున్నాను, నేను క్లాస్ కండక్ట్ చేస్తున్నాను, 20%, 30% హెల్త్, 30-35 ఇయర్స్ వాళ్ళకి అన్యాయం. ఇది ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనేది మనం నెక్స్ట్ తెలుసుకుందాం. Thank you very much.